హలో అండి, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలని అయితే నేను వచ్చేసాను. సో మన ఛానల్లో సో శారీస్ కలెక్షన్, జ్యువెలరీ కలెక్షన్స్ కూడా అయితే సేల్ చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంటుందని అయితే అనుకుంటున్నాను. సో మన ఛానల్లో అయితే ఇక నుంచి లైవ్స్లో శారీ కలెక్షన్స్, జ్యువెలరీ కలెక్షన్స్ షేర్ చేస్తాను. అండ్ షార్ట్స్లలో కూడా పెడతాను, లాంగ్ వీడియోస్లలో కూడా అప్లోడ్ చేస్తాను. సో డెఫినెట్గా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Please support KPC collections. KPC collections అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నేనైతే శారీస్, జ్యువెలరీ అన్నీ సేల్ చేస్తున్నానండి. సో డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇచ్చేస్తాను. సో ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. అండ్ అలాగే కమ్యూనిటీలో కూడా నేను మీకు పోస్ట్ పెడతాను. సో కమ్యూనిటీలో కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇచ్చేస్తాను. సో డెఫినెట్గా మీరైతే ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయినట్లయితే కేపీసీ కలెక్షన్స్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ అయితే మీకు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా యూట్యూబ్లో కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే నెంబర్ కూడా ఇస్తానండి, వాట్సాప్ నెంబరు. సో దానికి